Maheshwaram నియోజకవర్గంలో ఎన్నికల ప్రచారం నిర్వహించారు బీజేపీ ఎంపీ అభ్యర్థి Konda Vishweshwar Reddy సతీమణి కొండా సంగీత్ రెడ్డి. ఇంటింటి ప్రచారం నిర్వహించిన ఆమెకు ప్రజల నుంచి విశేష స్పందన వస్తుందని, Konda Vishweshwar Reddy భారీ మెజారిటీతో గెలుపొందడం ఖాయమని ధీమా వ్యక్తం చేశారు. అన్ని వర్గాల ప్రజలు మరోసారి మోదీ పాలనను కోరుకుంటున్నారని, తమ పిల్లల భవిష్యత్తు బాగుండాలంటే మోదీనే రావాలని కోరుకుంటున్నారన్నారు ఆమె.
मोदी जी सबको एक साथ देखते हैं, हाँ? सबका साथ सबका विकास, देश को, हाँ, देश को बढ़ाना है। आप जरूर प्लीज कमल पे डालिए। हाँ? अन्ना है ना? हाँ। ఈరోజు అమీర్పేట్ గ్రామంలో ఉన్నాము. ఇక్కడ ఇంటింటి ప్రచారం నడుస్తుంది. ఇక్కడ పెద్దవాళ్ళు చాలా మంచిగా స్పష్టంగా మోడీ గారి గురించి చెప్తున్నారు. కమలం పువ్వు గుర్తుకే ఓటేస్తామని చెప్తున్నారు. ఈరోజు ముఖ్యంగా నేను ప్రచారంలా చెప్పాలి అనుకున్నది ఏంటంటే, అందరికీ వాళ్ళ మైండ్లో మోడీ గారు, బీజేపీ, Konda Vishweshwar Reddy అని బాగా ఉంది. తప్పకుండా అందరు బీజేపీకి వేస్తారని కదమ్మా. ఈసారి ఇది పార్లమెంట్ ఎలక్షను, ఢిల్లీలో మోడీ గారు తప్పక రావాలా, Konda Vishweshwar Reddy బాగా తెలుసు వాళ్ళకు, అన్ని మాటలు చెప్తున్నాయి. కానీ ఈరోజు నేను ముఖ్యంగా మన కార్యకర్తలు, మన సర్పంచ్ గారు, వీళ్ళందరి గురించి చెప్పాలా. తను ఇంటింటికి పేర్లన్నీ తెలుసు, వాళ్ళకు కావాల్సింది తెలుసు, ఏ ఇంట్లో ఒక బాబు ఎగ్జామ్ పోతున్నాడు, ఏ ఇంట్లో సావు అయింది అన్నీ తెలుసు వీళ్ళకు. సో వీళ్ళు గ్రామస్తులతోనే ఉండి వాళ్ళ సుఖాలు తెలుసు, వాళ్ళ దుఃఖంని అన్నీ చూసుకుంటున్నారు. అండ్ ముఖ్యంగా మా కార్యకర్తలు ఈ ఎండల తిరుగుతున్నారు. వాళ్ళు ఒక ఉత్సాహంగా మన బీజేపీ జెండా ఎగరాల, ఇక్కడ ప్రజలకు మేలు కావాలి, మేము సిద్ధాంతం.